ఆశా వర్కర్ల చలో విజయవాడ కార్యక్రమాన్ని కావలి రూరల్ పోలీసులు భగ్నం చేశారు. నెల్లూరు, గూడూరు ప్రాంతాల నుంచి బుధవారం రాత్రి బస్సులో వెళుతుండగా ముసునూరు టోల్ ప్లాజా వద్ద రూరల్ సీఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అడ్డుకున్నారు. వీరిని కావలి రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. మొత్తం 23 మంది ఆశా వర్కర్లు ఉన్నారు. వీరంతా పోలీస్ స్టేషన్ వద్దే రాత్రంతా జాగారం చేశారు. పోలీస్ స్టేషన్ వద్ద ప్రభుత్వానికి, పోలీసులకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. గురువారం ఉదయం 11:30 ప్రాంతంలో వారిని పోలీసులు వదిలేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు K Vijayalakshmi, ASHA workers union జిల్లా కార్యదర్శి దుగ్గిరాల అన్నపూర్ణలు అక్రమ అరెస్టులను ఖండించారు.
మాకు పని భద్రత కల్పించండి, కనీస వేతనం ఇవ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి, వేతనంతో కూడిన సెలవులు ఇవ్వండి. అనేక మంది ఆశా వర్కర్స్ ఏఎన్ఎం ట్రైనింగ్ అయి ఉండారు. వాళ్ళకి వెయిటేజ్ ఇచ్చి ఆశా వర్కర్ తోటి ఏఎన్ఎం పోస్టులు ఫిలప్ చేయాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని, అదేవిధంగా కరోనా టైంలో చనిపోయినట్టు ఆశా వర్కర్స్కి కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి మేము కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేము నిన్న 7వ తారీఖు రాత్రికి విజయవాడకి బయలుదేరాం. అయితే మేము సాధారణంగానే చీర జాకెట్ వేసుకుని బయలుదేరాం. కానీ బస్సులు ఎక్కడ పడితే అక్కడ చెక్ చేశారు. కావలి టోల్ ప్లాజా దాటిన వెంటనే పోలీసులు గుంపుగా వచ్చేసి బస్సును ఆపించారు. ఎందుకండి బస్సును ఆపిస్తున్నామంటే మీరు దిగండి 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 అని చెప్పేసి ఒకటే గోల. వాళ్ళ దగ్గర లిస్టు పెట్టుకొని ఫోటోలు పెట్టుకొని మీరు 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 అని చెప్పేసి మా మాస్కులు వేసుకున్న మాస్కులు తీయించి మరీ చూసి దించుకొని వచ్చారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలంటూ అక్క చెల్లెమ్మల్ని ఈరోజు రోడ్లు పాలు చేశాడు. గతంలో కూడా అంగన్వాడీ వర్కర్స్ 42 రోజులు వాళ్ళు ధర్నా సమ్మె చేసినప్పటికీ కనీసం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెంచలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని బటన్లు నొక్కుతున్నాడు. ఈరోజు ఆడవాళ్ళతో పెట్టుకుంటే మనగలిగిన పరిస్థితి లేదు. గతంలో అంగన్వాడీ వర్కర్స్తో పెట్టుకున్నాడు, ఈరోజు ఆశా వర్కర్స్తో పెట్టుకుంటున్నారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో దారి పొడవున నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి, అంతకుముందు గూడూరు రైల్వే స్టేషన్ నుంచి, గూడూరు ఆర్టీసీ నుంచి, నెల్లూరు ఆర్టీసీ నుంచి ఎక్కడ పడితే అక్కడ మహిళలు దించడం ఇది జగన్మోహన్ రెడ్డికి సంస్కారం అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈరోజు మహిళలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు శాశ్వతమైన ఉద్యోగస్తులు. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాకపోవచ్చు, ఈరోజు ప్రజలకు సేవ చేయడంలో ముందుండి సేవ చేస్తున్నారు. అలాంటి మహిళలను ఈ రోడ్డు పాలు చేయడం జగన్మోహన్ రెడ్డికి తగదు. ఈరోజు మహిళలు తనకేం తెలుసు? ఈరోజు అమ్మనే చెల్లెల్ని రోడ్డు పాలు చేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉంది. అదేవిధంగా అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అంటే అక్క చెల్లెమ్మలకు రోడ్లు గిడిచిన ఘనత జగన్మోహన్ రెడ్డికి. మాతో పెట్టుకుంటున్నావు, ఎన్నికలు వస్తుండే, మేము కూడా బటన్ నొక్కే పరిస్థితి వస్తుంది, నిన్ను శంకరగిరి మాన్యాలకు పంపించే రోజు వస్తుందని చెప్పేసి కోరుకుంటూ దుగ్గిరాల అన్నపూర్ణమ్మ, ఏపీ ఆశా వర్కర్స్ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు కనీస వేతనం ఇవ్వాలనే నినాదంతో ఆశా వర్కర్లు విజయవాడ కదిలాము. అయితే జగనన్న గారికి సలహాదారులు ఎవరో తెలియదు కానీ ప్రజలతో మాట్లాడి సమస్యను పరిష్కరించే విధానం లేదు. ఈరోజు ప్రభుత్వానికి ఆయనే వ్యతిరేకత తెచ్చుకుంటున్నాడు. ఈరోజు కార్మిక వర్గం ఏది బయటకు వచ్చినా కూడా హౌస్ అరెస్టులు, అలాగే ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు చేయడం, ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఆశా వర్కర్లు ప్రజలకు సేవలు చేస్తున్నారని చెప్పి వస్తానే 10,000 ఇచ్చారు, మంచిది. వచ్చిన దగ్గర నుంచి మా చేత అడ్డమైన చాకిరీ చేయిస్తున్నారు. రాత్రి పగుళ్ళు పని తీరిక లేదు. అట్లాగే మాకు బాగా లేకపోయినా ఏం లేకపోయినా సెలవులు లేవు. కనీస వేతనం ఇవ్వాలి, సెలవులు ఇవ్వాలి, మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని కనీస డిమాండ్స్ అడుగుతుంటే అడగడానికి వచ్చే వాళ్ళందరినీ హౌస్ అరెస్టులు చేయడం, అలాగే నిర్దాక్షిణ్యంగా దించేయడం, ఇది ఎక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యం అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఆశా వర్కర్ల సమస్యలు యూనియన్తో చర్చించి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం దిగి రాకపోతే మరిన్ని ఉద్యమాలకు యూనియన్ ముందుకు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆశా వర్కర్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు కె విజయలక్ష్మి.
వాళ్ళని రోడ్డుపై అరెస్ట్ చేయడం. Down down CM, down down CM. సిగ్గు సిగ్గు, ఆడవాళ్ళని అర్ధరాత్రి అరెస్ట్ చేయించడం. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, పని భద్రత, retirement benefits, group insurance, ex gratia, సంక్షేమ పథకాలు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.